సంక్రాంతి కానుకగా విడుదలయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని మంచి టాక్తో దూసుకెళ్తున్న సినిమా మన స్టార్ హీరో Mahesh babu గారి సినిమా గుంటూరు కారం. అయితే గుంటూరు కారం సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈసారి ఫ్యామిలీ మెంబర్స్, అందులోనూ ఆయన ముద్దుల కూతురు, కొడుకు నమ్రతా శిరోద్కర్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి సుదర్శన్ థియేటర్లో చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే సితారా ఘట్టమనేని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. తన తండ్రితో కలిసి సినిమా చూస్తూ ఎవ్రీ సీన్లోనూ ఎంతో ఎగ్జైట్ అవుతూ కనిపించిన వీడియో నెట్టింట్లో ఎంతో సెన్సేషన్ క్రియేట్ చేసింది. మరి ఇలాంటి నేపథ్యంలో సితారా ఘట్టమనేని చేసిన పనికి Mahesh babu గారు కూడా కన్నీరు మున్నీరు అయ్యారట. తన తండ్రి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి మంచి టాక్తో దూసుకెళ్తూ అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటే సితారా మాత్రం ఇంకోలా ఆలోచించిందట. అందరూ థియేటర్కి వచ్చి డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని నాన్న సినిమాని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా బాగా ఎంజాయ్ చేసాం. మరి డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కోలేని వాళ్ళు, తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా ఉన్న అనాథ పిల్లల పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు కూడా సినిమాని ఎంజాయ్ చేయాలి కదా అని అనుకొని అనాథ శరణాలయంలోని పిల్లలందరికీ తన తండ్రి థియేటర్ అయిన ఏఎంబి మాల్లో స్పెషల్ షోని వేయించిందట. ఇక ఆ స్పెషల్ షోకి అనాథ శరణాలయంలోని పిల్లలందరినీ తీసుకొని వెళ్ళడం, పైగా తాను కూడా వాళ్ళందరితో కలిసి కూర్చొని గుంటూరు కారం సినిమాని ఇంకొకసారి ఎంజాయ్ చేసింది. మొత్తానికి Mahesh babu గారి కూతురు అనిపించుకుంది సితార. ఓ పక్క Mahesh babu గారు సినిమాలతో బిజీగా ఉంటున్నప్పటికీ Mahesh babu నమ్రతలు ఇద్దరూ కలిసి తాను స్టార్ట్ చేసిన చారిటబుల్ ట్రస్ట్ అయిన Mahesh babu చారిటబుల్ ట్రస్ట్తో ఎందరో చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న సంగతి మనందరికీ తెలుసు. మనం మాత్రమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా బాగుండాలని ఆలోచించే వాళ్ళు స్టార్ హీరో Mahesh babu ఎప్పుడూ ముందుంటారనే చెప్పాలి. అలా ఎన్నో సెల్ఫ్ సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్తో కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్న మరి వాళ్ళ కూతురు అయిన సితారా ఘట్టమనేని తప్పకుండా తండ్రి వారసురాలే అనిపించుకుంటుంది. అందుకే తన తండ్రి ఎలాగైతే అందరి గురించి ఆలోచిస్తూ ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తున్నారో అలాగే తాను కూడా ఆలోచించి తనకు చేతనైనంత వరకు, అది కూడా తన తండ్రి సినిమా తనతో పాటు అందరూ చూడాలి, ముఖ్యంగా సినిమా చూడలేని అనాథ పిల్లల పరిస్థితి ఏంటి అని ఆలోచించి వాళ్ళందరి కోసం ఇలా సినిమా చూపించింది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.